Hi friends, ఏపీలో రాష్ట్ర తల్లులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త. ఎందుకంటే ఇక అమ్మఒడి డబ్బులు అయితే మీకైతే రాబోతున్నాయండి. అమ్మఒడి ఐదో విడత డబ్బులు అయితే మీకైతే ₹15,000 అయితే రాబోతున్నాయి. మరి ఎప్పుడు రాబోతున్నాయి, ఏ అర్హతలు ఉండాలి, ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఏ జిరాక్స్లు ఉండాలి తెలుసుకునే ముందు లైక్ చేయండి. డాక్యుమెంట్స్ ఉండాలి తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది. అందరికీ కూడా ఈ విషయం అనేది ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలిస్తే చాలా బాగుంటుంది. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ ఏపీలో మాత్రం జగనన్న అమ్మఒడి డబ్బులు అయితే మీకైతే 5వ విడత డబ్బులు ₹15,000 అయితే ప్రతి ఒక్క తల్లి ఖాతాలో వేయడం జరుగుతుంది. విద్యార్థికి మాత్రము అటెండెన్స్ 75% అయితే ఉండాలి. అలాగే తల్లికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే 100 గజాల కంటే ఎక్కువ స్థలం అనేది ఉండకూడదు. అలాగే 10,000 కంటే ఆదాయం తక్కువగా ఉండాలి, గ్రామాల్లో అయినా సిటీలో అయినా. అలాగే ఇక మీకు ట్యాక్స్ అనేది పే చేయకూడదు. అలాగే మీకు గవర్నమెంట్ జాబ్స్ ఉండకూడదు, కారు అనేది ఉండకూడదు. ఇలా మీకు కరెంటు బిల్ కూడా తక్కువగా ఉండాలి. అలాగైతేనే మీకైతే ఈ అమ్మఒడి ఐదో విడత డబ్బులు మీకు ప్రతి ఒక్క తల్లి ఖాతాలో వేయడం జరుగుతుంది. ఈకేవైసీ చేసుకోండి, phone number, Aadhaar card, Aadhaar card phone number link చేసుకోండి. మీకు ఈ 28, 29, 30 వరకల్లా మీకు ఖచ్చితంగా అయితే వస్తాయి. ఈ అమ్మఒడి ఐదో విడత డబ్బులు ₹15,000 అయితే రావడం జరుగుతుంది. చూసారు కండి, ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఫిబ్రవరి 28, 29 వరకు మీకు ఖచ్చితంగా అయితే మీ అకౌంట్లో పడతాయి. షేర్ చేయండి, బూస్టప్ అవుతుంది. Thanks for watching.